అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 7వ తారీఖు ఆగస్ట్ నెల 2025వ సంవత్సరం. ఈరోజైతే మార్కెట్కి కాయలు అయితే తక్కువగా అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు బాగానే పోయింది, నిన్నటి కంటే కూడా మొన్నటి కంటే కూడా. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూసేద్దాం. ఈరోజైతే మార్కెట్కి మొత్తం 700 టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఎప్పటిలాగానే 4000 రూపాయలతో నుంచి ఈరోజు మొదలైతే అయింది. ఇక ఉద్దేశంగా వచ్చేసి ఈరోజు 12,000 అయితే పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి ఈరోజు 10,000 నుంచి 14,000 వరకు ఎక్కువ శాతం కాయలు అయితే ఈరోజు మార్కెట్లో సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఇప్పటి వరకు అందిన సమాచారాన్ని బట్టి 16,000 అనేది ఈరోజు మార్కెట్లో రేట్ అయితే పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ 16,000. ఈరోజు బాగానే పోయింది రేటు. మళ్ళీ రేపు మన్నాడు ఎలా పోతుందా అనేది ఒక ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే స్టార్టింగ్లో 14,000 అట్లా పోయిండేది ఈ వారంలో. ఇప్పుడు రోజు రోజుకి ఒక రూపాయి అంటే 1000 రూపాయలు అట్లా పెంచుకుంటా పోతా ఉన్నారు. ఈరోజు 16 అనేది పోవడం అయితే జరిగింది. మళ్ళీ రేపు మన్నాడు ఇంకా ఎక్కువ ఏమన్నా పోతుందా అనేది చూడాలి. ఇక్కడైతే విషయం గమనించాల్సింది, కాయలు కూడా తగ్గుతూ ఉన్నాయి అన్నమాట. నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ చేయండి. Thank you for watching.